Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మార్నింగ్ మార్నింగే ఈరోజు వర్షం వస్తుందన్నమాట. అంటే నేను వ్లాగ్ షూట్ చేసిన రోజు చాలా ఎక్కువగా పడుతుంది. స్టెప్స్ నుంచి కూడా చూసారా, వాటర్ ఫాల్స్ లాగా వాటర్ అయితే వచ్చేస్తుంది అనమాట. బట్ బుజ్జికైతే డ్యూటీకి వెళ్ళడం తప్పదు కదా. సో ఎంత వర్షమైనా పాపం రెయిన్ కోట్ వేసుకుని అయితే స్టార్ట్ అవ్వడానికి వెయిట్ చేస్తున్నారు. బట్ కొంచెమైనా తగ్గుద్దేమో అని చూస్తున్నాం, కానీ ఉండే కొద్దీ రెయిన్ అనేది చాలా ఎక్కువగా పడిపోతుంది అనమాట. సో ఇక్కడ రెయిన్ని నేను భలే క్యాప్చర్ చేశాను చూడండి, చక్కగా ఎలా డ్రాప్స్ కింద క్లియర్గా కనిపిస్తుందో. అంటే అంత ఎక్కువ వర్షం పడుతుంది అనమాట. So morning routine regular as usual, పిల్లలు స్కూల్కి వెళ్ళడం, నా కుకింగ్ కంప్లీట్ అయిపోవడం, సో ఇలా అనమాట. ఆ రోజు నైట్ ఏదైతేనో వర్షం అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా క్లోజ్ అయిపోయింది అనమాట. సో తర్వాత నుంచి కొంచెం ఎండ రావడం స్టార్ట్ అయింది. స్టైల్ యూనియన్ మన kakinadaలో టూ స్టైల్ యూనియన్స్ అయితే స్టార్ట్ ఉన్నాయన్నమాట. కొత్తగా ఇంకొకటి కూడా స్టార్ట్ ఓపెన్ చేశారు, ఎక్కడంటే డీమార్ట్ పక్కన, ఇది భానుగుడిలో. మేమైతే మెయిన్ రోడ్కి వస్తున్నాము, ఎందుకు అంటే షాపింగ్ కోసం అనమాట. సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాను. నైట్ మన kakinada main road view చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, లైటింగ్స్తో చాలా చాలా బాగుంది. సో ఈ మెయిన్ రోడ్ అంతా కూడా మా kakinadaలో షాపింగ్సే షాపింగ్ మాల్సే ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి మొదలు టూ టౌన్ దగ్గర నుంచి అండ్ ఇంకా అలా స్టార్టింగ్ రోడ్ అంతా కూడా ఉంటాయి. నేనైతే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. సన్నీ బర్త్డే దానికోసం షాపింగ్ అనమాట. ఆల్రెడీ బర్త్డే అయిపోయింది అనుకోండి, బిఫోర్ వ్లాగ్ నేను మీతో షేర్ చేస్తున్నాను. సిఎంఆర్లో కొత్తగా స్టాక్ తీసుకొచ్చినట్టు అనిపించింది. హెవీ
తీసిన డ్రెస్ బాగుందిరా,
ఇదిగో సేమ్.
కలర్స్ అని చూడు, బాగోలేదా? ఎంత?
పదకొండు వందల యాభై రూపాయలు మేడం. ఫ్రీ షిప్పింగ్ ఇలా వస్తుంది.
ఫ్రాక్స్ భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. Cotton frocks four ninety nine frock, చాలా బాగుంది. షర్ట్ మాత్రం వేసుకోడు.
డాడీ సైజ్ చూడు, అది
ఏంటి
మీకు ఇచ్చింది థర్టీ ఫోర్, ఇదేమో థర్టీ సరిపోతుంది.
ఇది సరిపోద్దా?
థర్టీ టూ
ఇందులో ఈ కలర్ ఉందండి,
అదే అమ్మ ఇది.
ట్రై చేసిరా అయితే. ఎంత క్యూట్ ఉందో ఫ్రాక్.
చిన్ను ఇటువైపు.
వావ్, బాగుందిరా. ఏ చూపించు, బాగుంది. ఏ నీకు నచ్చలేదా?
చూడడానికి బాగాలేదు.
చూడ్డానికి బాగాలేదా? బాగుంది, నాకు నచ్చింది. మరి
ప్రైస్ కూడా
ఏంట్రా ఇక్కడ కలెక్షన్, కొత్త కలెక్షన్ తెచ్చినట్టున్నారు CMRలో.
ఏం బాగాలేదమ్మా నచ్చలేదు.
చాలా బాగున్నాయి కదా ఇవన్నీ కూడా, రెగ్యులర్ యూస్ కానీ పార్టీ వేర్ కానీ.
ఒకసారి చూడు,
ఫ్రాక్.
చూడమ్మ ఒకసారి.
సో ఆఫర్స్ లేకుండా కొనడం అంటే చాలా కష్టం నిజంగా షాపింగ్ అనేది. అండ్ ఇక్కడ ఒక్కొక్కటి వితౌట్ డిస్కౌంట్స్ ఆఫర్స్ అనమాట. అండ్ మొత్తానికైతే చాలానే ట్రై చేశాడు. అండ్ ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. న్యూ స్టాక్ అని చెప్పాను కదా, అందుకే ఎక్కువ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకా మొత్తానికి two pants, two shirts and ఇంకొక టూ షార్ట్స్ టైప్ అలా తీసుకున్నాను. నాకు ఎక్కువ ఫ్రాక్స్ అవి చాలా బాగున్నాయి. వెస్ట్రన్లో అయితే మంచి మంచి కలెక్షన్ ఉంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చాయి. సో రాఖీ వస్తుంది అంటే రాఖీకి ముందనమాట ఇది. సో రాఖీకి కూడా గిఫ్ట్ ఇద్దాము ప్రైజ్కి అని చెప్పేసి సన్నీతో ఒక డ్రెస్ అయితే తీయించాను అనమాట. బట్ ఏమైందంటే అది చాలా బాగుంది డ్రెస్, బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత అది సైజు టైట్ అయిందనమాట. మళ్ళీ నేను రీప్లేస్ చేశాను, అంటే ఎక్స్చేంజ్ చేశాను. అండ్ ఇదొకటి చాలా బాగుంది, ఫోర్టీన్ హండ్రెడ్ అనమాట. బట్ ఏంటంటే కొంచెం ప్రైస్లో ఎందుకో నేను తీసుకోవాలి అని అనిపించలేదు ఆ ప్రైస్కి. ఇంకా చాలానే చూసాను అనమాట. లెవెన్ హండ్రెడ్లో కూడా చాలా హెవీ పార్టీవేర్ లుక్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో నాకు ఎందుకు ఈ డ్రెస్ బాగా నచ్చింది, టూ కలర్స్ ఉన్నాయి. బట్ ఇది ప్రైస్ వల్ల నేను డ్రాప్ అయ్యాను అనమాట. ఇంకా చాలా రీజనబుల్ ప్రైజెస్కి మంచి మంచి ఫ్రాక్స్ అవి ఉన్నాయి. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఇదే డ్రెస్ నేను తీసాను, కానీ ప్రైజ్కి టైట్ అయిందనమాట. మొత్తానికైతే ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సన్నీ చూడండి బిల్ చూపిస్తున్నాడు. అండ్ ఇంకా నెక్స్ట్ డే సన్నీ బర్త్డే. ఇదొక అవుట్ఫిట్ అక్కడ తీసింది, ఇప్పుడు వేసుకున్నది. మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి వేసుకున్నాడు. అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయాడు, ఈవినింగ్ వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట. అప్పుడు ఏదో చిన్న చిన్నగా అయితే సెలబ్రేట్ చేసాము ఇంటి దగ్గరే. ఇంకొకటి ఏంటంటే ఇదే రోజు జిఆర్టీ గ్రాండ్లో నాకు షూట్ ఉందన్నమాట. సో అది ఫుడ్ ఫెస్టివల్, మీకు ఆల్రెడీ షేర్ చేశాను, అయిపోయిందిలేండి అది. మొగలై ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పేసి ఇదే డే నాకు లక్కీగా ఈ రోజు రావడం అనేది. సో నేను సన్నీకి కేక్ కటింగ్ అది అక్కడ కూడా చేయించాను.
అది ఆ వీడియోలో అదే రోజు చేసినప్పుడు నేను షేర్ చేశాను. సో ఇంకా మొత్తానికి ఇలా చక్కగా చిన్నగా సెలబ్రేషన్ అనేది చేసామన్నమాట. అండ్ ఇంట్లో కూడా లేడు, ఇంకా డే ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. బిఫోర్ డే నేను అక్వేరియం రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళాను. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, సో అందుకని చెప్పి ఆ వ్లాగ్ కూడా మీతో షేర్ చేశాను. అక్వేరియం రెస్టారెంట్ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఇండిపెండెన్స్ డే కదా, అండ్ సిక్స్టీ ఫిఫ్టీన్త్న అండ్ ఆగస్ట్ సిక్స్టీన్త్న వీడి బర్త్డే అనమాట. అండ్ ఇంకా వన్ బై వన్ ఫ్రెండ్స్, నా మేన మేనకోళ్ళు మేనల్లుడు కూడా ఉన్నారు. మీకు తెలుసు కదా, మ్యాగీ, సిద్ధు వీళ్ళు, అండ్ శ్రవంతి, ఇంకా వీడు సంజయ్, మా అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో మాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. నేను ఎక్కువ ఎక్స్ప్లోర్ వీడియోస్ రెగ్యులర్గా కూడా నేను మీతో షేర్ చేయలేను కదా. సో కొంచెం నేను హెల్త్ కూడా బాగాలేదు, అందుకే ఇంట్లోనే ఉండడం వల్ల వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకొకటి చెప్పాలి, సో ఎప్పటి నుంచో సిల్వర్లో చైన్ అడుగుతున్నాడు, ఎందుకో తెలియదు నాకు, ఎప్పటి నుంచో ఇద్దామని అనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది. అది సిల్వర్ చైన్ చాలా బాగుంది డిజైన్ అదిని, మన కాకినాడలోనే తీసుకున్నా అనమాట. అది నేను ప్రైజీతో ఇప్పించాను గిఫ్ట్ లాగా. సో అలా చక్కగా కేక్ కటింగ్ అది జరిగింది, సమ్ స్నాక్స్ అలా కాసేపు ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత వెంటనే ఎయిట్ ఎయిట్ కల్లా నేను స్టార్ట్ అయిపోయామన్నమాట, జిఆర్టీకి తీసుకెళ్ళాను. సో అది. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి నా కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇదే వీడియోలో మీరు కంప్లీట్గా చూడండి, నేను ఇంకొక రెస్టారెంట్ అయితే చూపించబోతున్నాను అనమాట. మన కాకినాడలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. సో అందుకని చెప్పేసి మా పెద్ద ఆడపడుచు అనమాట. నేను చాలా వ్లాగ్స్లో, అంటే నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. సో అదనమాట. ఇంటి దగ్గర <clears throat> sorry ఇంటి దగ్గర అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత జిఆర్టీకి వెళ్ళాము. ఇంకా నైట్ లేట్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే నేను షూట్ కోసం రాజమండ్రి అయితే వెళ్ళాను అనమాట. సో రాజమండ్రిలో ఈట్ అండ్ ప్లే మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఈట్ అండ్ ప్లే రెస్టారెంట్ నాకు చాలా నా ఫేవరెట్ అని చెప్పాలి. ఎందుకు అంటే అంబియన్స్ పరంగా కాదు, ఫుడ్ పరంగా అనమాట. సో అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. సెల్ఫీ థీమ్స్ అయితే భలే అరేంజ్ చేస్తారనమాట. బయట అట్మాస్ఫియర్ కానీ ఈ క్లా ఇదంతా అంబియన్స్ అంతా కూడా భలే ఉంటుంది. పిల్లలతో ఎంజాయ్ చేసిన ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీతో వెళ్ళిన ఫ్రెండ్స్తో వెళ్ళిన సూపర్గా ఉంటుంది. ఇన్సైడ్ కూడా అంతే బాగుంటుంది అనమాట. చూసారు కదా. సో ఇక్కడైతే రోబోట్ కూడా ఉంటుంది, అదొకటి స్పెషల్ అని చెప్పుకోవాలి. నేను ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా ఒకటి సితారా రెస్టారెంట్లో చేస్తాము. సో అక్కడ చాలా వెయిటింగ్ ఉంటుంది. అదో వెయిటింగ్ ఉన్నా కూడా ఫుడ్ అయితే చాలా బాగుంటుంది సితారాలో. అండ్ ఇంకొకటి వచ్చేసి నాకు బాగా సితారా కన్నా ఇది చాలా ఇష్టం. ఈట్ అండ్ ప్లేలో చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. ఇక్కడ ఎప్పుడు వచ్చినా డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ని టేస్ట్ చేస్తాను. అంతకుముందు వచ్చినప్పుడు వెజ్ టేస్ట్ చేశాను, ఎంత బాగుంది అంటే సూపర్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది, అసలు వెజ్ లాగే లేదు. లైఫ్లో ఫస్ట్ టైం వెజ్ని నాన్ వెజ్లో ఎంజాయ్ చేస్తూ తిన్నాను. అండ్ రోబోట్ చూసారా, ఫుడ్ తీసుకొస్తుంది. అండ్ మన ఇక్కడ ఫుడ్ అనేది తీసుకొచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. భలే క్యూట్గా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దిల్కుష్ బిర్యానీ ఆర్డర్ చేసాము. నిజంగా ఎప్పుడైనా రాజమండ్రి వెళ్తే ఈట్ అండ్ ప్లేలో ఈ బిర్యానీ మీరు టేస్ట్ చేసి అప్పుడు నాకు చెప్పండి. నిజంగా ఫిదా అయిపోతాను అనమాట నేను ఈ బిర్యానీకి. నిజంగా అంత బాగుంటుంది దిల్కుష్ బిర్యానీ, చాలా బాగుంటుంది. అండ్ బుజ్జి నేను కూడా సూపర్గా ఎంజాయ్ చేస్తాం అనమాట ఈ రెస్టారెంట్కి వెళ్తే. ఈసారి వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో పాటు వెళ్ళాలి, తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. ప్రైజెస్ అన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో టైం దొరికితే కంపల్సరీ ఇక్కడికి తీసుకొస్తానమాట. సో ఇంకా మేమేంటంటే మార్నింగే వెళ్ళిపోతాము రాజమండ్రి షూట్ అంటే. మార్నింగ్ వెళ్ళిపోతే ఇంకా ఫుల్ డే అవుతుంది. సో మధ్యలో మళ్ళీ బ్రేక్ ఇలా ఏదైనా రెస్టారెంట్ని విజిట్ చేసి ఫుడ్ని ఎంజాయ్ చేస్తాం అనమాట. సో ఇంకా మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ షూట్ స్టార్ట్ అయ్యాక ఇంక ఈవినింగ్ ఇంటికి ఇంటికి వచ్చేస్తాము. సో అది. అండ్ బుజ్జి కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇది నా వ్లాగ్. నాతో ఏదైనా చిన్నదైనా సరే, సారీ నాతో కాదు మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. ఇదే నచ్చిందా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం.